Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని కన్నాల బస్తీలో తెలుగుదేశం పార్టీ కార్యాలయ భూమిని కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని టిడిపి నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో టిడిపి కార్యాలయానికి ఎనిమిది గుంటల స్థలాన్ని అప్పటి ప్రభుత్వం కేటాయించిందన్నారు. కొంతమంది వ్యక్తులు భూమిని కబ్జా చేసి ఈ విషయంపై స్థానిక టిడిపి నాయకులు ప్రశ్నిస్తే చంపుతామని బెదిరించడమే కాకుండా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతామని బెదిరిస్తున్నట్లు ఆరోపించారు. పోలీసులతో పాటు సంబంధిత అధికారులకు విన్నవించుకున్నా ఎవరూ పట్టించుకోకపోవడంతో మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించినట్లు పేర్కొన్నారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
వెంటనే చర్య భూ ఆక్రమణదారులపై వెంటనే చర్యలు భూ ఆక్రమణదారులపై వెంటనే చర్యలు భూ కబ్జా కోరులను వెంటనే భూ కబ్జా వాళ్ళని వెంటనే.
తీసుకోవాలి, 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 అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. ఈ రోజున బెల్లంపల్లి మున్సిపల్ ఆఫీస్ ముందు ఇప్పుడు బెల్లంపల్లిలో జరుగుతున్న అన్యాయాల గురించి, భూ కబ్జాల గురించి ఈ మున్సిపల్ కమిషనర్కి ఎంత చెప్పినా కూడా చెవిన పెట్టకుండా ఏదో రకంగా వాళ్లకు మేలు చేయడం జరుగుతుంది. మేము ఆల్రెడీ మాకు తొంభై నాలుగులో కేవీ నారాయణరావు గారిని తీసుకొచ్చుకొని బెల్లంపల్లి కన్నాల బస్తీ ఏరియా బ్రిడ్జి పక్క ఏదైతుందో ఐదు గుంటల స్థలం నియోజకవర్గ ఆఫీసు గురించి అని ఇవ్వడం జరిగింది. దా అట్టి భూమిని ఈరోజు శ్రీరాముల సమ్మయ్య అన్నట్టయినా కబ్జా చేస్తూ ఈ అధికారులు ఆయనకు వత్తాసు పలుకుతూ దాన్ని మామూలుగా ఉన్న భూమిని సాఫ్ చేసి ఇల్లు కట్టుకునే అవకాశం ఇచ్చి ఆ నంబర్ కూడా ఏ ఏ విధంగా ఇచ్చారో మాకు అర్థం కావడం లేదు మున్సిపల్ అధికారులు మరియు రెవెన్యూ అధికారులు. మరి మేము పోయి అడిగేదాకా కూడా దానికి ఏ నంబర్ లేనప్పుడు కూడా ఈ రోజు నంబర్ ఇచ్చి వాళ్ళను మీరే చేసుకొని మీ వెనుక మేము ఉన్నామని చెప్పేసి మరి రౌడీ షీటర్లకే వీళ్ళు వత్తాసు పలుకుతుంటే ఈ రాజకీయ వ్యవస్థను కానీ మామూలుగా ఉన్న కార్యకర్తలకు కానీ ఈ మామూలు ప్రజలకు కానీ ఏం సేవ చేయగలుగుతారు? అక్కడనేమో హైడ్రా అని చెప్పేసి భూములను వీటిని మొత్తం ఇళ్ళను కూల కూల కూలగొడుతున్నాడు ఇది మా రేవంత్ రెడ్డి. మరి ఇక్కడ ఈ అధికారులు ఏమో బెల్లంపల్లి పట్టించుకోకుండా ఎవరైతే రౌడీ షీటర్లు ఉంటారో వాళ్ళకే వత్తాసు పలుకుతూ ఈరోజు మా తెలుగుదేశం పార్టీకి ఇచ్చిన ఎనిమిది గుంటల భూమిని కూడా మరి వాళ్ళు లాక్కోవడానికి ఆ నంబర్ ఇవ్వడానికి ఎంతవరకు సంబంధమో తెలియడం లేదు. అందుకే దీని మీద ఎంతైతే దూరం పోతామో అంత పోరాటాలు చేసుకున్న పోతాం. మా భూమి మాకు వచ్చేదాకా, మా పార్టీ భూమి మాకు వచ్చేదాకా మేము ఇడిచిపెట్టే సంగతి లేవు. ఎంత దూరమైనా పోవడానికి ఇవాళ ఇక్కడ అతి త్వరలోనే మళ్ళీ కలెక్టర్ కూడా కలిసి కలెక్టర్ దగ్గర వేరే విన్నపం కూడా చేస్తాం. ఈ కమిషనర్ ప్లస్ ఈ మున్సిపల్ చైర్మన్ గారు కూడా పట్టించుకోకుండా తిరుగుతున్న క్రమంలో వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడానికి మేము అన్ని దఫాలుగా ముందుకెళ్తామని తెలియజేస్తూ పనిచేస్తున్నాం. జై తెలుగుదేశం.
బెల్లంపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని మరి కన్నాల బస్తీ మరి ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింద, అదేవిధంగా ఎఫ్సిఐ గోదాం పక్కకు అప్పుడున్నటువంటి కేవీ నారాయణరావు గారు చీఫ్ విప్గా ఉండే వాళ్ళ ఆధ్వర్యంలో సింగరేణి యాజమాన్యం స్థల ఎనిమిది గుంటల స్థలాన్ని మన తెలుగుదేశం పార్టీకి కేవీ నారాయణరావు గారు మాట్లాడితే దానికి ఇవ్వడం జరిగింది. మరి దాని ప్రకారంగానే మేము అక్కడ మూడు రూములు కట్టడం అనేది జరిగింది. దాంట్లో రెండు రూములు కూల్చేసి ఒక రూమును నిర్మాణం చేస్తూ ఉంటూ పాత రూములనే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి దాసరి అజయ్ అనేటోళ్ళు మరి మదర్ ఆఫ్ శాలమ్మ అనేటువంటి ఆ ఇంటి పేరు మీద బైనామ బైనామా పేరు మీద బై పేరు మీద కూడా తీసుకొని మరి అదే విధంగా ఈరోజు ఆక్రమించుకోవడం జరుగుతూ ఉంటే మేము గత మున్సిపల్ మన ఇప్పుడున్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి వచ్చేసి మా ఆఫీసును ఇక్కడ కూల ఆక్యుపై చేస్తూ ఉన్నారు సార్ రండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయినా కానీ ఆయన వచ్చి కూడా చెప్పి చెప్పడము మరి ఇటు పక్కకు జరిగిన తర్వాత మళ్ళీ యథావిధిగా దాన్ని ప్లాస్టింగ్ చేసేసి మరి దానికి సున్నం వేసి దాన్ని ఆక్యుపై చేసుకోవడం అనేది జరిగింది. మళ్ళీ వచ్చి సార్ ఇట్లా జరుగుతూ ఉంది అని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారికి ఫిర్యాదు చేస్తే మున్సిపల్ కమిషనర్ గారు నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంటా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళ యొక్క లోపం స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. వాళ్ళే నెంబర్లు దొంగ నెంబర్లు కేటాయించుకుంటా మరి బైనామా అనే అనేటువంటి పేర్ల మీద బినామీ పేర్ల మీద ఇచ్చుకుంటూ ఎక్కడంటే అక్కడ ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ఇప్పటికైనా కానీ మరి మేము జాయింట్ జాయింట్ జాయింట్గా ఏర్పడేసి మేము ఆరు ఆర్ఐ గారును మేము అందరం కలిసి మేము దాన్ని సర్వే చేస్తామని చెప్పారు. వచ్చి నామమాత్రంగా కానీ నామమాత్రంగానే వచ్చి చూసిపోయారు తప్ప ఇప్పటిదాకా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మేము అక్కడ ఇట్లా జరుగుతూ ఉన్నది, మా ఆఫీసును తెలుగుదేశం పార్టీ ఆఫీసును ఇట్లా ఆక్రమించుకుంటున్నారని చెప్పేసి వచ్చి ఫిర్యాదు చేసినా కానీ మరి ఆ ఫిర్యాదు చేసేంత లోపే తాను మే ఇది మన రిజిస్ట్రేషన్ ఆఫీస్కు పోయేసి అక్కడ కూడా రిజిస్ట్రేషన్ చేయించుకుని రావడం జరిగింది. అది కూడా ఎనిమిదో నెల ముప్పై తారీఖు రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు. మరి ఇది ఇట్లా జరుగుతూ ఉన్నది సార్, మరి ఇట్లా చేసిండు అంటే మేమైతే ఎలాంటి పర్మిషన్ ఇవ్వలేదు అంటే మరి వాళ్ళకి ఎట్లా ఇస్తారు రిజిస్ట్రేషన్? మీరు దొంగ నెంబర్లు ఇచ్చుకుంటా ఈ మున్సిపాలిటీలో, ఈ బెల్లంపల్లిలో, ఇక్కడ బెల్లంపల్లి మున్సిపాలిటీలో కూడా అనేక అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నోసార్లు స్టేట్మెంట్లు వచ్చినాయి, ఎన్నో చేసినా కానీ ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ సిబ్బంది ఇప్పటికైనా మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నామని తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి ఇప్పటికైనా కానీ ఈ భూ కబ్జాలను ఈ ఒకరి పేరు మీద ఒకరిని రాసేసి మరి వాళ్ళ నిజమైనటువంటి లబ్ధిదారుల యొక్క ఇళ్లను కూల్చడం అనేది జరుగుతూ ఉన్నది. మరి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి గవర్నమెంట్ భూములు ఎక్కడైతే ఆక్రమి ఆక్రమించుకున్నారో అక్కడ కూడా ఆయన ఈరోజు హైడ్రా పేరు తీసుకు హైడ్రాను తీసుకొచ్చి కూలగొట్టడం అనేది జరుగుతూ ఉన్నది. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎక్కడంటే అక్కడ ఆక్యుపైలు జరిగినాయి. మరి ముఖ్యమంత్రి గారికి కూడా మేము ఈ హైడ్రా తీసుకొచ్చి కూల్చివేతలు చేయడానికి మేము తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఆయనకు మద్దతు పలుకుతూ ఉన్నాం. ఇప్పటికైనా కానీ ఈ బెల్లంపల్లిలో ఉన్నటువంటి మా తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఉన్నది, దానికి మరి ప్రజ ఓపెన్ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి రండి, మాకు అప్పుడు కమిటీ ఉన్నది, అప్పుడు ఉన్నటువంటి మా కేవీ నారాయణరావు కట్టినటువంటి స్థలం ఉన్నది. దాన్ని ఇప్పుడు వాడు బాజాప్తాగా మేము ఫిర్యాదు చేసినాక తెల్లారే హైకోర్టుకు పోయి హైకోర్టుకు పోయేసి మరి దాన్ని అది ఏది స్టే తీసుకొచ్చినామని చెప్పి స్టే బోర్డు వాస్తా ఉన్నారు ఈ బెల్లంపల్లిలో. మరి ఇది ఎంత దారుణం ఇది. మరి ఇక్కడ సబ్ కోర్టులు లేవా, మరి ఏవి లేవా? మరి న్యాయ న్యాయవాదులకు కూడా మేము దండ దండ దండం పెడతా ఉన్నాం. మీరు ఎవరి అయితే ఉంటాయో, ఎవరైతే ఇండ్లు ఉంటాయో వాళ్ళ ఇండ్లకు వేరే ఇచ్చినటువంటి నెంబర్లను తీసేసి వేరే వాళ్ళకి ఇచ్చేసి ఈ విధంగా పోయి వాళ్ళు హైకోర్టుకు పోయి స్టే తీసుకొస్తే దాన్ని మీరు పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాలని చెప్పి రిజిస్ట్రేషన్ ఆఫీస్ వాళ్ళు కానివ్వండి, ఈ మండల ఆఫీస్లో ఉన్నటువంటి ఎంఆర్ఓ కానివ్వండి, ఆర్డీఓ గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఎంక్వైరీ చేయవలసిన అవసరం ఉన్నది. ఇప్పటికి నెల గడుస్తూ ఉన్నది, ఇప్పటిదాకా కూడా వీళ్ళు వచ్చిన వచ్చి మరి దాని మీద ఎంక్వైరీ చేసిన పాపన పోలేదు అంటే మీ పాత్ర ఉందా అని చెప్పి మాకు అనుమానం వస్తూ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని మీరు దాన్ని ఇచ్చేసి మరి మా తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని కూడా మా మా స్థలాన్ని మాకు అప్పచెప్పాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్పినాం, ఆర్డీఓ గారికి కూడా చెప్పినాం, కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది, స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా మరి మా పార్టీ ఆఫీసు కబ్జా చేసింది సార్, మరి దీనికి న్యాయం చేయండి అని చెప్పేసి కూడా గడ్డం వినోద్ గారిని మేము వేడుకోవడం జరిగింది. మరి అందరికీ కూడా చెప్తా ఉన్నాం. మరి ఈ విధంగా పార్టీ కార్యాలయాలు, ఇండ్లు, ఆఫీసులు మరి అన్నీ కానీ అన్నీ ఆక్యుపై జరుగుతూ ఉన్నాయి. మరి ఏదన్నా మాకు ఎక్కడన్నా పని జరుగుతున్నది లోకల్లో అంటే దానికి వచ్చి అక్కడ ఉన్న తట్ట చెమ్మతి గుంజుకపోతారు ఈ మున్సిపాలిటీ వాళ్ళు. వాళ్ళు ఇల్లు ఇల్లు నిర్మాణం చేయనియరు. మరి అటువంటి పరిస్థితులలో ఈరోజు మేము కంప్లైంట్ చేసినాక కూడా మీరు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు అంటే మీకు ఇది మీ ప్రమేయం దాంట్లో ఉంది, ఖచ్చితంగా ఉంది. మీరు కూడా వాళ్ళ బైనామా ఇచ్చారు, బై బైనామా పేరు మీద ఆ దాసరి అజయ్ అయినటువంటి కేటాయించారు. ఆయన దాదాపు ఎనిమిది ఏడు ఆరు గుంటల స్థలం అక్కడ ఆక్రమించుకోవడం జరిగింది. మరి అది ఆరు గుంటల స్థలం ఎట్లా ఇచ్చిండ్రు ఇల్లు పేరు మీద? మరి ఉన్న ఖాళీ స్థలాన్ని కూడా ఈరోజు వాళ్ళు దాంట్లో వేసుకున్నారు అంటే మీ మున్సిపాలిటీ వాళ్ళ యొక్క ప్రోద్బలంతో చేసుకున్నారు, మీరు ఇచ్చినటువంటి నెంబర్ ఇచ్చిండ్రు కాబట్టి చేసుకున్నాడు. కాబట్టి ఇప్పటికైనా కానీ ఇక్కడ ఉన్నటువంటి బెల్లంపల్లి మున్సిపల్ కౌన్సిలర్స్ అంతా, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ కూడా మీరందరూ కలిసి దీన్ని మున్సిపాలిటీలు కూడా ఇటువంటి అక్రమ నిర్మాణాలకు ఎక్కడైతే పాల్పడతా ఉన్నారో, రౌడీ షీటర్స్ ఉన్నారో, మరి వాళ్ళందరికీ కూడా మరి మున్సిపాల్లో వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం చేయాలని చెప్పేసి మేము తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.